Hello foodies, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బీట్రూట్తో ఫ్రై చేస్తున్నానండి. ఈ మీ బీట్రూట్ని మనం వేరేగా మామూలుగా కోసుకొని తింటుంటాం, సలాడ్స్లో వాడుతుంటాం. అలా కాకుండా కొద్దిగా స్పైసీనెస్ తోటి కర్రీ చేసుకొని చూస్తే ఎలా ఉంటుందో ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. beetroot fry కోసం నేను ఒక పావు కేజీ beetroots తీసుకున్నానండి. beetrootsని బాగా శుభ్రంగా కడిగి వాటిని పైన ఉన్న పీల్ ఉంటుంది కదండి, ఆ పీల్ అంతా తీసేయాలి. పైన అంతా పీల్ తీసి మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడుక్కుందాం. ఇలా బీట్రూట్ పైన ఉన్న పీల్ అంతా తీసేసి మళ్ళీ ఒకసారి వేరే వాటర్ తోటి మనం శుభ్రంగా ఈ beetroots అన్నిటిని ఒకసారి వాష్ చేసుకుందాం. ఇలా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు వీటిని మనకి ఎంత సన్నగా తరిగితే అంత సన్నగా ముక్కలన్నిటిని చాప్ చేసుకుందాం. సన్నగా ఇలా సన్నగా ఇంకా చాలా సన్నగా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా ముక్కలన్నిటిని సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని beetroot fry కోసం మనం పొయ్యి వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలండి. పోపు గింజలు కొద్ది చిట్పట్లాడిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రమ్మ కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకటి లేదా రెండు ఆనియన్స్ని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి అటు ఇటు తిప్పుకొని ఒక నిమిషం మగ్గించండి. ఒక నిమిషం మగ్గిన తర్వాత దీనిలోకి వేస్తే మీకు నచ్చితే అల్లం పేస్ట్ వేసుకోవచ్చు, లేదా ఇలా వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి వేసుకోవచ్చండి. ఇలా ఆయిల్లో వేయటం వల్ల స్మెల్ చాలా బాగుంటుంది ఫ్రైకి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని దీనిలో వేసుకోవాలి. వేసుకొని ఒక నిమిషం మూత పెట్టి మగ్గించుకుంటే ఇలా మగ్గుతుందండి. చూసారు కదా, ఇలా మగ్గాక దాన్ని ఒకసారి మరొకసారి అటు ఇటు తిప్పి ఇంకొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఒక నిమిషం మగ్గిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఇప్పుడు ఫ్రై అయినట్టేనండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం వేసుకొని ఈ రెండింటిని బాగా బీట్రూట్ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసానండి. ఈ రెండింటిని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఒక నిమిషం పాటు కారం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి. చూసారు కదా, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో మీకు beetroot fry ఎలా చేసుకోవాలో చూపించాను. చాలా చాలా టేస్టీ అండ్ హెల్దీ అండి. బీట్రూట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని. కాబట్టి మీరు ఇలా కూడా ట్రై చేయండి. బీట్రూట్ తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుందండి. టేస్ట్ చేస్తే చాలా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేస్తే నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇప్పటి వరకు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please like, share and comment. మీరు షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరింత మందికి రీచ్ అవుతాయి. తప్పకుండా నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. Thanks for watching. Bye bye.